Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరితో హల్వా చేసి చూపిస్తున్నాను. అది వచ్చి పచ్చి కొబ్బరిలో ఇలా పెసరపప్పు వేయించుకొని పొడి చేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే హల్వాలా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ హల్వా కోసం ముందు పెసరపప్పును వేయించుకుందాము. అందుకోసం గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు పెసరపప్పును వేసుకోండి. వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యింది కదా, అంతవరకు వేయించుకొని తీసుకోండి. అలా వేయించేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకొని మెత్తగా పొడిలా చేసుకొని పక్కన ఉంచుకోండి. చిన్న మిక్సీ జార్లో వేసుకొని తిప్పుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు. మనం కొంచెమే పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి చిన్న మిక్సీ జార్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా పొడి చేసుకున్న దాన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి వచ్చి 2 కప్పులు తీసుకున్నాను. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్కి వేసుకోండి. కొబ్బరికి వెనకాల బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసుకున్నా పర్వాలేదు, తీయకపోయినా పర్వాలేదు. ఇలా మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీంట్లో మిగతా కూడా యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో ఉన్నప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పు పొడి, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు అందులోనే 1 కప్పు తురిమిన బెల్లం కూడా వేసుకోవాలి. అందులోనే ఒక 2 యాలక్కాయలను కూడా వేసుకోండి. అలాగే 1 స్పూన్ బియ్య పిండి వేసుకోండి. ఇది వేయడం వల్ల మనకి త్వరగా దగ్గర పడుతుంది. చిటికెడు ఉప్పు వేసుకొని ఒక అర గ్లాసు వాటర్ వేసుకొని మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని దగ్గర పడేదాకా ఇప్పుడు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ముందు జీడిపప్పును వేయించుకొని పక్కకు తీసేసుకుందాము. తీసుకొని అదే కడాయిలో ఇప్పుడు మనం ఏదైతే కొబ్బరి మిక్సీకి పట్టామో అది వేసేసుకుందాము. అడుగు అంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది దగ్గరికి అయ్యి వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా ఒక 5 నిమిషాలు మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. మీరు కావాలనుకుంటే దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు మధ్య మధ్యలో.
మనం ఒక స్పూనే యాడ్ చేసాం కదా నెయ్యి, ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కళాయి నుంచి కూడా అంటుకోకుండా సపరేట్ అవుతుంది కదా. ఇలా ఉన్నప్పుడు మనకి ఇది రెడీ అయినట్టు హల్వా అనేది. నెయ్యి కనుక ఒకవేళ యాడ్ చేసుకుంటే బెల్లం వేసుకోవాలి. మనం ఒక కప్పే తీసుకున్నాం కదా, నెయ్యి ఎక్కువ యాడ్ చేసుకుంటే ఏంటంటే స్వీట్నెస్ అనేది తగ్గుతుంది కాబట్టి దానికి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు బెల్లం అన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకున్నాను కాబట్టి ఒక స్పూనే కదా, ఇంకా అడిషనల్గా యాడ్ చేసుకున్నాను కాబట్టి తీపి సరిపోతుంది, ఇంకా బెల్లం ఏమీ యాడ్ చేసుకోలేదు. మీరు కనుక ఎక్కువ నెయ్యి కనుక వేసుకుంటే ఇంకొంచెం స్వీట్నెస్ చూసుకొని వేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం వేయించుకున్న జీడిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే వేరే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, కొబ్బరి హల్వా చాలా ఈజీగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.